అందరికీ నమస్కారం. మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి లైక్ చేయగలరు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ చేస్తున్నారు, గురువుగారు ఈ సంవత్సరం గ్రహణం వస్తుందంటగా, ఏ రాశుల్లో వస్తుంది, ఏ రాశి వారికి ప్రభావం చూపిస్తుంది, ఏ నక్షత్రంలో వస్తుందని కూడా అందరూ కూడా అడుగుతున్నారు. అదేవిధంగా ఎలాంటి నియమాలు పాటించాలి అని కూడా అడుగుతున్నారు. అయితే గ్రహణానంతరము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, గ్రహణం ముందు ఎలాంటి నియమాలు పాటించాలి, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలని కూడా అడుగుతున్నారు అనమాట. ఈ వీడియోలో పరిపూర్ణంగా తెలుసుకుందామండి. ఈ యొక్క 7వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరంలో రాత్రి 9:56 నుండి 1:26 వరకు ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం ఉంటుందన్నమాట. ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణము శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, కుంభరాశిలో ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం వస్తుంది. కనుక ఈ యొక్క శతభిష నక్షత్రం వారు కానీ, పూర్వాభాద్ర నక్షత్రం వారు కానీ, కుంభరాశి వారు కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈ సంవత్సరం. ఎందుకంటే పరిపూర్ణంగా చంద్రగ్రహణం వస్తుంది, సంపూర్ణమైన చంద్రగ్రహణం. కనుక ఈ యొక్క ప్రభావం అనేది ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కనుక శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు తగు జాగ్రత్తలో ఉండటం చాలా మంచిదన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహానికి ముందు 6 గంటల ముందే ప్రతి ఒక్కరు కూడా సాత్విక ఆహారాన్ని భోజించాలి. 6 గంటల ముందు అంటే 9 గంటల నుండి ముందు, 6 గంటల ముందు ఒక 2 గంటల లోపు కానీ 3 గంటల లోపు కానీ ఈ యొక్క మనం తీసుకునే ఆహారాన్ని భుజించుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని, పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకొని, దర్భపాసలు పూజా మందిరంలో ధాన్యరాశి పైన మనము వండుకునేటువంటి పాత్రల పైన కూడా దర్భపాసలు ఉంచుకోవాలి. తరువాత గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మీ యొక్క ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ నామజపనం చేసుకోవడం చాలా మంచిది. తరువాత వచ్చారికి ఈ యొక్క గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడకూడదు ఈ యొక్క గ్రహణాన్ని. తరువాత వచ్చారికి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ ఏ రాసుల వారిలో ఉంటుందయ్యా అంటే ముందుగా వచ్చారికి మేషరాశి వారికి చూసుకుంటే ఈ సంవత్సరము గ్రహణ ప్రభావం వల్ల మంచియే జరుగుతుంది, ధనలాభం కూడా కలుగుతుందన్నమాట. అదేవిధంగా వృషభ రాశి వారికి చూసుకుంటే వారికి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎక్కువ బాధలు ఉండటము, ఎక్కువ టెన్షన్స్ పడటం ఇలాంటి ఉండే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. అదేవిధంగా మిథున రాశి వారికి చూసుకుంటే చింతన ఎక్కువ అనమాట. ఎక్కువ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువగా ఏదైనా వస్తువు రావాల్సిన రాకపోవటము, రుణ బాధలు ఎక్కువ అవటము, టెన్షన్స్ పెరగటము ఇలాంటివన్నీ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా కర్కాటక రాశి వారికి కూడా సౌఖ్యం అనమాట. ఎక్కువగా బాధ కలగటము, ఎక్కువగా టెన్షన్స్ ఎక్కువగా అవటము, స్థిరంగా ఒకసారి ఉండలేకపోవటము ఇలాంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా సింహరాశి వారికి కూడా స్త్రీల వల్ల కష్టం అనమాట. ఈ యొక్క స్త్రీల వల్ల ఏదైనా ఇబ్బంది కలిగించటము ఈ యొక్క సింహరాశి వారికి, వారి వల్ల ప్రభావం ఎక్కువ అయ్యి కొంత ఎక్కువ ఇబ్బంది పడటము ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట సింహరాశి వారికి. అదేవిధంగా కన్యా రాశి వారికి చూసుకుంటే అతి కష్టం అనమాట. ఎక్కువగా ఇబ్బంది పడిపోవటము, మనకి ఎప్పుడు రానటువంటి బాధ ఇప్పుడు కలగటం అనమాట. ఎప్పుడు మనం ఇలాంటి ఫేస్ చేయండి కూడా ఈ యొక్క గ్రహణానంతరం కూడా దానివల్ల ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. అదేవిధంగా తులారాశి వారికి కూడా మానసికంగా ఇబ్బంది ఉంటుంది. బయటికి చెప్పుకోలేరు, ఎదుటి వారికి పంచుకోలేరు, మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి సుఖంగానే ఉంటుంది. అదేవిధంగా ధనుసు రాశి వారికి కూడా లాభమే అనమాట ఈ యొక్క గ్రహణ ప్రభావంలో. మకర రాశి వారికి కూడా ఎక్కువగా ధనం అనేది వ్యయమైపోతుంది అనమాట. ఖర్చులు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ధనం అనేది చేతిలో ఉన్నట్టు ఉంటుంది, కర్పూరం లాగా ఆవిరైపోతూ ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఘాతము, హాని అనమాట. ఎక్కువగా వాహన ప్రమాదాలు అవటము, అదేవిధంగా దాంపత్యంలో ఉన్న వారికి ఎక్కువగా తగాదాలు అవటము, స్థిరంగా ఒకసారి ఉండలేకపోవటము, అదేవిధంగా ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వారికి, వారి యొక్క ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల వల్ల ఇబ్బందులు పెరగటము, స్థిరంగా ఉండలేకపోవటము, ఎక్కువగా మాటలు పడటము, అదేవిధంగా వ్యాపారంలో ఉన్న వారికి సడన్గా వ్యాపారం అనేది తగ్గిపోవటము, అదేవిధంగా రుణ బాధలు ఎక్కువ అవటము, వాహన ప్రమాదాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మృత్యుగండం కూడా ఉంటుందన్నమాట. ఎక్కువగా అనారోగ్య సమస్యలతో బాధపడటము, ఎప్పుడూ చూడనటువంటి అనారోగ్య సమస్యలు రావటము, ఇలాంటివన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. కనుక ఎక్కువగా ఈ యొక్క గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండవలసింది మరి ముఖ్యంగా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు, గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణాన్ని చూడకూడదు. అదేవిధంగా వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, అదేవిధంగా కన్యా రాశి వారు, తులారాశి వారు, అదేవిధంగా కుంభరాశి వారు, మీనరాశి వారు, ఈ యొక్క రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణానంతరం కూడా ఈ రాశుల వారు, నేను చెప్పిన రాశుల వారు ఖచ్చితంగా కూడా గ్రహణ శాంతి అనేది చేయించుకోవాలన్నమాట. మరి ముఖ్యంగా శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, కుంభరాశి వారు ప్రతి ఒక్కరు కూడా అపమృత్యుంజయ జపము, అపమృత్యుంజయ హోమము, నవగ్రహ ఆరాధన, నవగ్రహ జపము, నవగ్రహ దానము, నక్షత్ర జపము చేయించుకోవటం చాలా ఉత్తమం అన్నమాట. తరువాత ఈ యొక్క వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, కన్యా రాశి వారు, తులారాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ యొక్క గ్రహణానంతరం శాంతి ఏ విధంగా చేయించుకోవాలంటే ఒక రాగి పాత్ర తీసుకొని ఆ రాగి పాత్ర నిండా కూడా బియ్యం పోసి ఆ యొక్క బియ్యం లోపల మళ్ళీ ఒక చిన్న రాగి పాత్ర తీసుకొని ఆ బియ్యం లోపల ఉంచి దాని నిండా కూడా మంచి ఆవు నెయ్యి ఉంచి దాంట్లో ఒక నాగసర్పము వెండిది, చంద్రబింబం వెండిది, బంగారపది ఒక సర్పము, ఇవన్నీ కూడా ఆ యొక్క నేతిలో ఉంచి కిలోంబావు మినువులు తీసుకొని వెళ్ళి దేవాలయంలో స్వామి మాది ఫలాన్ని రాసి గ్రహణ శాంతి కోసం ఈ యొక్క దానాన్ని చేస్తున్నామని చెప్పి ఈ యొక్క పూర్ణపాత్ర, ఘృతము ఇవన్నీ కూడా ఆ యొక్క దక్షిణ సహిత బ్రాహ్మణుకు దానం చేస్తే ముఖ్యంగా ఉన్నటువంటి వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, కన్యా తులారాశి వారు ఈ యొక్క శాంతి చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే నాగబింబము ఇవి కిలోంబావు మినువులు ఒక పాత్రలో పెట్టుకొని ఈ దానం చేసుకుంటే సరిపోతుంది. కానీ కుంభరాశి వారు, మీనరాశి వారు, శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు కంపల్సరిగా కూడా గ్రహణ శాంతి అనేది చేయించుకోవాలన్నమాట. గ్రహణ శాంతి చేయించుకుంటే వారి యొక్క బాధల నుండి కొంత విముక్తి అనేది కలుగుతుంది. ఏముందులని తీసివేయబాకండి. ఈ యొక్క ఈ సంవత్సరం వచ్చే గ్రహణ శాంతి కంపల్సరిగా చేయించుకోవాలి. లేకపోతే ప్రాణహాని ఉంటుంది, వాహన ప్రమాదాలు ఉంటాయి, ఉద్యోగంలో ఉన్నటువంటి స్థానచలనాల సూచనలు ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకి సడన్ గా వారి యొక్క వ్యాపారం ఇబ్బంది కాగటము, అదేవిధంగా రుణ బాధలు ఎక్కువ అవటము, టెన్షన్స్ పడటము, స్థిరంగా ఒకసాట ఉండలేకపోవటం, ఇలాంటివన్నీ కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక గ్రహణానంతరం కంపల్సరిగా అందరూ కూడా గ్రహణ శాంతి చేయించుకోవాలి. తరువాత గ్రహణ సమయంలో మనము దర్భపాసలు వేసినాం కదా స్వామి, ఇవి ఎప్పుడు తీయాలంటే మరునాడు 8వ తారీఖు ఉదయాన్నే ఆ యొక్క దర్భపాసలు మొత్తం తీసి పక్కన ఉంచుకొని ఆ యొక్క పూజా మందిరాన్ని మొత్తం కూడా శుభ్రంగా శుద్ధి చేసుకొని ఆ యొక్క గోమూత్రంతో అంతా ఇల్లంతా కూడా చల్లుకొని పాలతో ప్రతి ఒక్క మనం పూజా మందిరంలో ఉన్నటువంటి పాత్రలన్నిటి కూడా దేవతామూర్తులందరూ కూడా పాలతో శుద్ధి చేసుకోవాలి. ఆవు పాలు తెచ్చుకొని శుద్ధిపరుచుకున్న తర్వాత పూజ చేసుకోవాలి. తర్వాత ఆహారం వండుకొని అప్పుడు భుజించాలన్నమాట. కనుక ఈ యొక్క నియమాలు పాటించి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఉండగలని మనవి చేసుకుంటూ నమస్కారం.